అర కేజీ చికెన్తో ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 2-4 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక 10 జీడిపప్పు, ఒక మీడియం సైజు ఆనియన్ పొడవుగా కట్ చేసేసుకొని కరివేపాకు వేసి ఇవి బాగా వేపుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ని కూడా వేసుకొని కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా మిక్స్ చేయాలండి. ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేయాలి. ఇంక ఈ విధంగా చేసిన తర్వాత సిమ్లో పెట్టి మంటని మూత పెట్టి వాటర్ వేయకుండా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీస్తూ కలుపుకుంటూ మనం వాటర్ అయితే వేయకూడదు, దానికి ఊరిన వాటర్ తోటి ముక్క ఉడకాలన్నమాట. ఇంక ఇలా పూర్తిగా ఉడికింది అని అనుకున్న తర్వాత అప్పుడు మనం మూత తీసి కారం అండి, మన స్పైసీస్కి తగ్గట్టు నేనైతే ఒక టీ స్పూన్ కారం వేసా. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను పెప్పర్ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పటి నుంచి మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా మనకు ముక్క కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత లాస్ట్లో చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ విధంగా సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలండి. ముక్క బాగా కలర్ చేంజ్ అయ్యి బాగా స్పైసీగా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకోవడమేనండి. కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంక అంతేనండి, మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. దీనికి కాంబినేషన్గా పప్పుచారు ప్లెయిన్గా ఏ ముక్క లేకుండా ఒట్టి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కనుక వేసి చేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి తప్పకుండా.